29వ 4:29లో చూడు, ఎఫెసీయులకు రాసిన పత్రిక. అబ్బా, నీ మాట ఎలా ఉండాలి? ఇనువారికి మేలు కలిగే మాటలు మాట్లాడు, చెత్త కాదు. అర్థమైందా? చెత్త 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 కాదు. నీ మాట వినువారికి మేలు కలగాలి. ఆ అమ్మాయి ఎవరన్నా ఉంచుకుందంట, దాన్ని ఆ అమ్మాయికి చెప్పటం ఇంకొక అమ్మాయికి చెప్పటం మేలా? మరి ఎందుకు దానికి అంత ఇంట్రెస్ట్? అంత అవసరమా? ఎవడో ఒకడు ఒక దాన్ని తీసుకొని లేచిపోయాడంట, ఇది ఇంకొకరు చెప్పటం లాభమా? చెప్పరండి చెల్లి. ఆడెవడో వస్తూ వస్తూ బోర్లు పడ్డాడంట తాగి, అది చెప్పటం అవసరమా? చెత్త ఎందుకు చెబుతాం? ఉపయోగ మేలు కలిగే మాట అయితే చెప్పు, సూపర్గా ఉంటుంది ఆ మాట. దేవుని వాళ్ళకి సిగ్గు కలగాలంటే చెప్పు, నేర్చుకుంటారంటే చెప్పు, వారు ఏదైనా ఉపయోగం అంటే చెప్పు, వారు ఎంకరేజ్ అవుతారని చెప్పు, వారికి బుద్ధి కలిగిందంటే చెప్పు, ఏదైనా సరే వారికి మేలు కలిగిందంటే చెప్పు. కీడు కలిగేది ఎందుకు చెబుతావు? వారు ఆత్మీయంగా దిగజారే మాట నువ్వు ఎందుకు చెబుతున్నావు? వారి ఆత్మ విశ్వాసములో బలహీనమయ్యే మాట నువ్వు ఎందుకు చెబుతున్నావు? ఆ పాస్టర్ గారు అలా అంటాను చెప్పావు, ఈ పాస్టర్ గారు అలా అంటే చెప్పావు, ఓ మేలా కీడా? చెప్పరేంటమ్మా తల్లులారా? మరే మీరు వెళ్ళే పాస్టర్ గారి సంగతి నీకు తెలుసా? నాకు తెలియదమ్మాయా. అమ్మో మీ పాస్టర్ గారు ఎలా అంట, అది మేలా కీడా? మీ ఆయన సంగతి నీకు తెలుసా? మీ ఆయన సంగతి నాకు తెలియదమ్మా. ఏమైంది మా ఆయనకి? ఏమైంది? మీ ఆయన అలాగే ఉంటాడు. అది అవసరమా? నువ్వెందుకు పుట్టావో అందుకే పుట్టావేమో. కొంతమంది ఎందుకు పుడతారో తెలీదు. అమ్మా ఏనండమ్మా తల్లులారా, భార్య భర్తల మధ్యలో చిచ్చు పెట్టే మాట మేలు కలిగే మాట, తండ్రి కొడుకుల మధ్యలో చిచ్చు పెట్టే మాట మేలు కలిగే మాట, సంఘానికి సేవకునికి దూరం చేసే మాట మేలు కలిగే మాట. ఒకసారి మీరు వినండి, స్తోత్రం చెప్పగలరా? పౌలు గారు ఏమంటాడంటే రెండో తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వాక్యంలో ఒక మాట చూడు తల్లి త్వరగా. ఏం మాటలు అవి? అపవిత్రమైన ఒట్టి మాటలకు విముఖుడవయుండుము, అట్టి మాటలాడువారు మరి మాట్లాడేవారు వారు భక్తిహీనులు అవుతారు. ఇంకా కొరుకు పుండు పాకినట్లు వారి మాటలు పాకుతాయి. వినాలి. ఇప్పుడు ఇద్దరున్నారు, ఎన్నాడు చెప్పినోడు. చెప్పినోడు ఎవడో? అబద్ధమైన ఒట్టి మాటలు చెప్పినోడు ఎవడో? ఒట్టి మాటలు చెప్పేవాడు ఎవడమ్మా అని చెప్ప. ఎన్నోడా చెప్పేవాడా? మాట్లాడేవాడు భక్తిహీనుడు, వదరబోతు. ఒట్టి మాటలు, వేస్ట్ మాటలు ఎందుకు? తమ్ముడు, చెల్లి, అమ్మ, మీకు దండం పెట్టి చెబుతున్నాను నేనండమ్మా, ఎనర్జీ వేస్ట్ కదా. ఒకవేళ నీ దగ్గరికి ఎవడైనా ఆ మాట ఈ మాట, వారి గురించి తెలుసా, వీళ్ళ గురించి తెలుసా, అసలు మీకు మ్యాచెస్ గారి గురించి తెలుసా, అసలు వాళ్ళ కుటుంబం గురించి తెలుసా, వాళ్ళ గురించి తెలుసా? ఒక ఆమె చెప్పిందంట, మా చర్చికి వచ్చామా, అసలు మీ పాస్టర్ గారి గురించి నీకు తెలుసా అని. ఏంటి మా పాస్టర్ గారు ఇంట్రెస్ట్, మీ పాస్టర్ గారి గురించి తెలుసా అంటే ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. ఆ పాస్టర్ గారు అసలు ఆయన బతుకు తెలిస్తే మీరు ఆ చర్చికి కూడా మానేస్తారు అనిందట. ఆమెకి ఇంకా పెరిగింది ఇంట్రెస్ట్. ఏంటి మా పాస్టర్ గారు బతుకేంటి, మా పాస్టర్ గారు బతుకేంటి అని చెబితే ఇంకా మీరు వెళ్ళను కూడా వెళ్ళరు అనింది. ఈమెకు పెరిగిపోయింది ఇంట్రెస్ట్. ఏంటి మా పాస్టర్ గారు బతుకేంటి, ఆయన యార్డ్లో బల్లా రిక్షా దొక్కునేవాడు, అది ఆయన బతుకు అనిందట. అప్పుడు అర్థమయ్యి చుట్టు బిక్కొని, అది మా పాస్టర్ గారు కూడా చెబుతాడుగా, ఇంక నువ్వు చెప్పేది ఏముంది కొత్తగా అనిందేమా. దానికి ఒక అరగంట సీరియల్ లాగా దానికి మెంటల్ టెన్షను, ఇక ఉద్రేకం పెంచేసింది. అందుకనే నేనే చెబుతున్నానుగా, నేను బల్లా రిక్షా దొక్కాను, నేను ముఠా పని చేశాను రా బుర్రలేనోడాని. అది అంట, అది జగమెరిగిన సత్యమా, ఎందుకంటే నా నోట్లో నుంచి వచ్చింది కాబట్టి. ఇంకా ఏమన్నా చెప్పమను ఆ లూసిఫర్ దాన్ని? నేను ఎవరినైనా బండి ఎక్కించుకొని వెళ్ళామని చెప్పమను, ఏ ఆడ మనిషి నేను ఎక్కించుకొని వెళ్ళానని చెప్పమను దాన్ని, ఆ పనికి మాలిన దాన్ని చెప్పమను. నా భార్యనే నేను ఎక్కించుకోను. నిజమండి, నా సైకిల్ కూడా ఎక్కించుకోవాలి ఎప్పుడు. ఎందుకంటే నువ్వు వెళ్తే నడిచి వెళ్తాం, ఆటోకు మాట్లాడుకొని వెళ్తాం. అంటే బండి తోలటం లేక రాక కాదు, నేను బండి తోలుతాను, కారు తోలుతాను. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి ఒకసారి, హల్లెలూయా. ఎందుకంటే మేమిద్దరం చేసే పరిస్థితులు మాకు రాలా, ఇద్దరం కలిసి సేవ చేసే పరిస్థితులు రాలా. ఫస్ట్ నుంచి దేవుడు పిలిచిన దగ్గర నుండి కూడా నాతో చాలామంది ఉంటారు, ముగ్గురు నలుగురు ఐదుగురు ఆరుగురు కలిసి వెళ్తుంటాం. అర్థమవుతుందా? అందుకని మేమిద్దరమే డ్రమ్ము ఒకటి పట్టుకొని వెళ్ళి ఆమె నేను కానుక తెచ్చుకొని తినే పరిస్థితులు రాలా. ఎందుకంటే మాకు ఎవరైనా కానుక ఇచ్చినా మేము దాదాపు బోల్డంతమంది ఉన్నాం, మేమందరం కలిసి తింటాం, కలిసి పని చేస్తాం. ఇదంతా మా పరిస్థితి అంతా ఇది. ఒంటరిగా చేసేది ఎక్కడ ఉంటుంది?
ఇంకా దానికి ఆమె చెప్పేది ఏంది, వినేది ఏంది? అందుకని అలాగూ ఎవరైనా నా గురించి కాదు, ఇంకొకరి గురించి కాదు, సంఘస్థుల గురించి కాదు, ఇంకో సేవకుడి గురించి కాదు, ఆ ఒట్టి మాటలు ఒక ఇంట్రెస్ట్ పరంగా మాట్లాడుతున్నారే భక్తిహీనులు, మీ కొంపకు రానివద్దు. భక్తుల్లాగే మాట్లాడతారు, కానీ వారు ఎక్కువ వదరబోతులు కనుక భక్తిహీనులు. అది కొరుకుడు పుండు బాకినట్టు బాకిద్దట. కొరుకుడు పుండు అంటే తెలుసా? క్యాన్సర్. క్యాన్సర్ ఏం చేసింది? అది లివర్కి వచ్చిందంటే గుండెకి బాకిద్ది, గుండెకి వచ్చిందంటే కిడ్నీకి బాకిద్ది, పెద్ద పేకు వచ్చిందంటే ఇంకొక దానికి బాకిద్ది. ఏమండి, ఒక దగ్గర వచ్చిందంటే అది అక్కడ ఉండదు. అంటే క్యాన్సర్ లాగా నీ జీవితాన్ని పతనం చేస్తున్న ఆ మాటలను వింటే.